ఆంజనేయ స్వామి సముద్ర లంఘనం చేయడానికి ఒక్కసారి ఎదుగుతాడు ఆయన. ఆకాశ పర్యంత సంవర్ధి, ఆకాశం అంటుకునేటట్టు తన స్వరూపాన్ని పెంచినప్పుడు క్రింద ఉన్న వానరులందరికీ కూడా ఆ ముఖం స్పష్టంగా కనిపించట్లేదు. ఎందుకంటే అంత పైకి ప్రకాశిస్తున్నాడు. ఆ ముఖమే సూర్య తేజస్సులాగా దీదీప్యమానంగా ఉన్నది. ఇంకా చుట్టూ ఏ ఏ ముఖాలు ఉన్నాయో వీళ్ళకి కనబడలేదు, కానీ దేవతలకు మాత్రం గోచరించింది. ఆ పైన ఉన్న దేవతలు ఋషులు దర్శిస్తున్నారట. వాళ్ళకి ఎలా గోచరించింది అంటే మంగళ రూప అయ్య హరి మర్కట మర్కట పంచవక్త్ర ఖట్వాంగ మహాశిఖేట కుదరామృత కుంభ శృణి ప్రదీపితోత్తుంగ కరాంబుజాత నవతోయదమూర్తి త్రిపంచనేత్ర సర్పాంగద కంఠహార కరుణాంబుధి నన్ కృపజూడు మారుతి అంటారు. ఇక్కడ విశ్వనాథ వారు కల్పవృక్షంలో వస్తున్నది. ఇందులో మంత్ర అక్షరములన్నీ నిక్షిప్తం చేశాడు ఆయన. ఈ రచించింది దేనివల్ల రచించగలిగాడంటే ఆయన రామమంత్రం కొన్ని కోట్లు చేశాడు. అంతే సంఖ్యలో ఆపదుద్ధారక హనుమన్ మంత్రమూర్తిని ఉపాసన చేసి సిద్ధి పొందాడు ఆయన. అందుకే ఈ రహస్యాన్ని చెప్పగలిగాడు. ఈ శ్లోకాన్ని మంగళరూప అని ప్రారంభించడంలో, హరిమర్కట మర్కట అని చెప్పడంలో మంత్రాక్షరములన్నీ ఉన్నాయి. మంత్రోపదేశం లేకపోయినా ఈ శ్లోకం చదువుకున్న మంత్రం కింద లెక్క. అక్కడ ఆయన పంచాస్యుడుగా అంటే ఐదు వదనములు కలవాడిగా దేవతలకు దర్శనమిచ్చేట. అందుకు మంత్రమూర్తి దేవతలకి ఋషులకి కనబడుతుంది, సామాన్యులకు మాత్రం వానరుల్లాగే తిరుగుతున్నాడు. మళ్ళీ సీతమ్మ దగ్గర ఆయన తన ఉజ్వల రూపాన్ని ప్రకాశింపజేస్తాడు. అప్పుడు ఐదు ముఖాల వాడా అంటే స్పష్టంగా వాల్మీకి రాయలేదు, కాదని రాయలేదు. కానీ పరాశర సంహితలో మాత్రం సీతమ్మ దర్శనం చేసినది పంచముఖాంజనేయ మూర్తిని అని స్పష్టంగా రచించారు. ఇప్పుడు ఆ సంహితా వాక్యాల్లో వెళ్ళి మనం కూడా పంచముఖాంజనేయుని ఒక్కసారి పరిశీలనగా చూద్దాం. ఆ స్వామి స్వరూపం ఎలా ఉన్నదంటే తత ప్రసన్నో హనుమాన్ శోభవద్ విశ్వరూపధృత్. అంతవరకు ప్రసన్నుడుగా ఉన్న ఆంజనేయ స్వామి వారు విశ్వరూపం ధరించాడా అన్నట్లుగా ఒక విరాణ్మూర్తిగా అద్భుతమూర్తిగా ప్రకాశిస్తూ గోచరించాడు. ఇక్కడ వాల్మీకి రామాయణంలో అయితే తతో వర్ధితు మారేభే సీతా ప్రత్యయ కారణాత్ మేరుమందర సంకాశో బభౌ దీప్తానల ప్రభ అని వర్ణించారు. ఇక్కడ మేరు పర్వతం వలె మందర పర్వతం వలె ఉన్నాడు. అక్కడ మేరు పర్వతం వలె ఉన్నాడన్న మాటే కాంచనాద్రి కమనీయ విగ్రహం అనే భావనకి ఆధారంగా కనబడుతున్నది. శరీరము దీప్తానల ప్రభ, ప్రకాశిస్తున్న అగ్ని వలె తేజరిల్లుతున్నది. అంతేకాదు హరిపర్వత సంకాస తామ్రవక్త్రో మహాబల వజ్రదంష్ట నఖో భీమో వైదేహీ మిదమబ్రవీత్. అక్కడ వజ్రదంష్ట నఖ అని మాట వేశారు. వజ్రదంష్ట్ర, వజ్రనఖ, ఇలాగ వజ్ర శబ్దంతో హనుమన్ మంత్రములు కొన్ని ఉన్నాయి. ఈ స్వరూపాన్ని వజ్రాంగ హనుమతి అని అంటారు. స్వరూపం మొత్తం వజ్రాంగమూర్తి, అందుకే వజ్రాంగ బలి అని స్వామివారికి పేరున్నది. ఈ వజ్ర సంబంధమైన ఒక మంత్రాన్ని మంత్రశాస్త్రం చెప్తున్నది. మొత్తానికి వజ్రస్వరూపంగా గోచరించాడు. ఆ గోచరించినప్పుడు వానరం ముఖమేవంతు ద్వితీయం సింహవక్త్రకం తృతీయం గారుడం వక్త్రం చతుర్థం సౌకరం ముఖం హయాస్యం పంచమం చోర్ధ్వం ఏకైకం నయనం త్రయః అన్నారు. ఇక్కడ ఒక్కొక్క ముఖానికి మూడేసి కళ్ళు ఉన్నాయట. అందులో వానరం ముఖం ఏవం, మొదటి ముఖం వానర ముఖం, రెండవది సింహవదనం, మూడవది గరుడవదనం, నాలుగవది సౌకరవదనం అంటే వరాహవదనం, ఐదవది హయగ్రీవవదనం అంటే అశ్వవదనం. వీటితో గోచరిస్తున్నాడు. ఒక్కొక్క దిక్కున ఒక్కొక్కటి ఉన్నాయి. మనం భావన చేసినప్పుడు ఐదు వదనములు కూడా నాలుగు దిక్కుల్లో నాలుగు చూస్తూ ఊర్ధ్వ దిక్కున ఒక వదనం ఉన్నది. ఏ దిక్కులో ఏ వదనాన్ని ధ్యానించాలో చెప్పుకుంటూ వెళ్ళాలి. ఈ క్రమం అచ్చంగా ఏ క్రమం అయ్యా అంటే సద్యోజాతం ప్రపద్యామి క్రమమే. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానముఖములే ఈ వానర నారసింహ గరుడ వరాహ హయాస్య, ఈ సద్యోజాతాది వదనముల పేర్లే ఇవి కూడా. అంటే పంచముఖ పరమేశ్వర స్వరూపమే పంచముఖ ఆంజనేయ రూపం. అక్కడ ఇక్కడ ఒకటే తత్వం. పైగా పంచభూత తత్వములు ఈ పంచవదనముల్లో గోచరిస్తున్నాయి. అంటే పంచభూతాల్ని శాసించేటువంటి పరమేశ్వర తత్వమే పంచముఖాంజనేయం. అందుకు పంచముఖాంజనేయం సాక్షాత్ సదాశివ స్వరూపంగా తెలుసుకోవాలి. అందుకే రుద్రతేజం సంపూర్ణంగా హనుమంతుల్లో ప్రకటింపబడింది పంచవదన స్వరూపంలోనే. అందుకే పంచవదన పంచముఖాంజనేయ రూపం సంపూర్ణ రుద్రతేజముగా భావన చేయాలి మనం. అందుకు ఒక్కొక్క వదనంలో సద్యోజాతాది లక్షణములు, పంచభూత లక్షణము, పంచప్రాణ లక్షణము, పంచేంద్రియ లక్షణము, పంచతన్మాత్ర లక్షణము కూడా తెలుసుకోవాలి. ఈ పంచతన్మాత్రలతో, పంచభూతములతో, పంచేంద్రియములతో కూడినటువంటి సమస్త విశ్వాన్ని నియమించే ప్రపంచ నాయకుడెవడో ఆయన ఆంజనేయ స్వామి వారు. కానీ హనుమంతుడు ఇక్కడ ఒక దూతగా మనకు కనబడట్లేదు, సాక్షాత్ పరమేశ్వరుడిగా దర్శనమిస్తున్నాడు.